And మిత్రమండలి అని ఒక నలుగురు ఇండస్ట్రీ నుంచి పేర్లు చెప్పమంటే ఎవరి పేర్లు చెప్తారు మీరు?
హ్మ్.
మీ మిత్రమండలి.
నలుగురు నలుగురు దొంగ నా కొడుకుల పేర్లు చెప్పమంటారు అంతే కదా.
ఓకే,
ఓకే, ఫస్ట్ దొంగ నా కొడుకు ఎస్కేఎన్ గారు లేడాడు ఈరోజు, అక్కడ ఫారెన్లో ఉన్నాడు.
నాకు అసలు సంబంధం లేదు దీంతో. ఓకే,
అండ్ మీ మీకు బాగా క్లోజ్ ఫ్రెండే కదా, దొంగ నా కొడుకుని తిడుతున్నానని చెప్పి మీరు ఫీల్ అవుతున్నట్టున్నారు.
దేవుడా. నెక్స్ట్.
నెక్స్ట్ అంటే ఇప్పుడు బాగా పెద్ద డైరెక్టర్ అయిపోయాడు, ఇప్పుడు ప్రభాస్ గారితో సినిమా చేస్తున్నారు కాబట్టి ఆయన ఏం తిట్టకూడదు, ప్రభాస్ ఫ్యాన్స్ ఒప్పుకోరు కాబట్టి గౌరవనీయులైన మారుతి గారు.
ఎస్, రాజా సాబ్. ఓకే,
ఏ మూడు, ఈ నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, ఈ మధ్యలో ప్రొడ్యూసర్ అయ్యాడు భాను, దొంగన కొడుకే.
భానుగారు.
ఏ
ఓకే,
నాలుగు, మన వరుణ్ గారి దగ్గర ఉంటారు, పెద్ద దొంగన కొడుకుల్లో పెద్ద దొంగన కొడుకు ఆడు ఆర్కే గాడు. ఈయన మీ నలుగురు అది.
ఎస్, thank you అండి. వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే నాకు. Thank you.
అంటే మా నలుగురు హిస్టరీలు తెస్తే మిత్రమండలి హిస్టరీ కూడా తక్కువ అవుతుంది, అంత దారుణంగా ఉంటుంది history. Okay, jokes apart, thank you so much for first Vishnu అన్న, విష్ణు గారు thank you so much. నాది ఏ సినిమా రిలీజ్ అయినా కూడా మీ సినిమా కన్నా కూడా నా సినిమా ఎక్కువ ప్రమోట్ చేస్తారు. మీ సినిమాలు కూడా మీరు చాలా ఇంట్రోవర్ట్గా వెళ్ళి సిగ్గుపడుతూ మాట్లాడతారు, బట్ నా సినిమాకి వచ్చి నిజంగా దాన్ని చాలా పుష్ చేస్తారు. ఎప్పుడూ నాకు ఒక ధైర్యం ఏంటంటే, ఓకే ఏదైనా ప్రమోషన్ ఏదైనా కొంచెం నాకు పుష్ కావాలన్నప్పుడు మీరు ఉన్నారనే ధైర్యం.